Three T TV news కి స్వాగతం. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ ఆప్యాయతలకు చిహ్నంగా నిలిచే రాఖీ పండుగను జడ్చర్ల శ్రీరంగనాయక స్వామి దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి ఆధ్వర్యంలో ఆనందోత్సాహాల మధ్య వైభవంగా జరుపుకున్నారు. సోదరీమణులు కాల్వ రామరెడ్డికి రాఖీలు కట్టి ఆప్యాయతను చాటారు. ఒక సోదరి రాఖీ కడుతూ తన అన్నకు రాఖీ కట్టి పదిహేను సంవత్సరాలు అయ్యింది అంటూ కంటతడి పెట్టుకుంటే అక్కడ ఉన్న వారందరి కళ్ళు చెమర్చాయి. విశ్వ హిందూ పరిషత్ లావణ్య రాఖీ పండుగ చరిత్రను, విశిష్టతను చక్కగా వివరించారు. అక్కడికి వచ్చినటువంటి సోదరులకు మహిళలు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. Three T T V C E O Chennaiah Kadamanchi మహిళలతోటి తమ సోదరుల మధ్య గల మధుర జ్ఞాపకాలను, అన్న చెల్లెల మధ్య బంధాన్ని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు.
ముందుగా త్రీటీ టీవీ యాజమాన్యానికి, త్రీటీ టీవీకి శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రతి కార్యక్రమము ఇక్కడ దైవ సన్నిధిలో అన్ని మంచిగా నిర్వహిస్తున్నందుకు, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి వంటింటికి ఉండేలా కాకుండా బయటకు వచ్చి మా అభిప్రాయ అభిప్రాయాలు కూడా బయట తెలుపుతున్నందుకు, మేము నలుగురిలోకి వస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు అందరికీ, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ పండుగ వచ్చేసి అనుబంధము అని అంటే ఇంకా ఉంటుంది ఖచ్చితంగా. ఏ రోజు ఇంట్లో ఒకవేళ ఏ దానికి మాట్లాడకపోయినా చేసినా చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉన్నా కానీ ఎదురు చూస్తూ ఉంటాం, రాఖీ పౌర్ణమి వస్తుంది, అవన్నీ పటాపంచలు అయిపోతాయి, మళ్ళీ రాఖీ పౌర్ణమి పేరుతో అయినా అంటే మాకు జరగలేదు, జరిగిన వాళ్ళే వింటుంటాం అనమాట. మనం షాప్కి వచ్చే వాళ్ళకి రాఖీ పౌర్ణమి వస్తుంది అంటేనే అవన్నీ మర్చిపోయి మళ్ళీ కలిసిపోతాం అనేసి ఒకటి తీపి గుర్తు ఖచ్చితంగా ఉంటుంది. రక్షాబంధన్ పేరుతోన ప్రతి ఒక్కరూ ఏ మనస్పర్ధలు ఉన్నా ఎవరికైనా, ముఖ్యంగా మహిళలకే చెప్తున్నా అండి, ఎందుకంటే ఏదున్నా సరే రక్షాబంధన్ రోజు మాత్రం ఖచ్చితంగా అవన్నీ పక్కన పెట్టేసి మన ఇంటికి వచ్చిన ఆడపడు.
అట్లని ఇద్దరు ఉన్నారు. తీపి గుర్తులు అంటే చిన్నప్పటి నుంచి అయినా నేను, మా తమ్ముడు చాలా, అంటే అక్క, తమ్ముడు, నేను ముగ్గురిట్లో నేను తమ్ముడు కొంచెం చాలా క్లోజ్ అనమాట. అక్క కంటే నాతో ఎక్కువ వాడు ఎక్కువ స్పెండ్ చేసేటోడు. అట్లనే బాబాయ్ కొడుకు వాడు కూడా అంటే చాలా ఇష్టం. ఇద్దరు ఇద్దరు కాకుండా ఇంకా చాలా మంది కూడా నాకు అన్నదమ్ములు ఉన్నారు. అట్లనే నేను అనుకుంటా, వాళ్ళిద్దరితో పాటు వీళ్ళందరూ కూడా అనుకుంటా. మా హస్బెండ్ తోటి షేర్ చేసుకునే కంటే వాళ్ళు నాతో ఎక్కువ షేర్ చేసుకుంటారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ తమ్ము.
ధనము అంటే ఒకరికి ఒకరికి రక్ష అనే అర్థము. చెల్లెలు అన్న అన్నకు రాఖీ కట్టినప్పుడు అన్న చెల్లెలికి రక్ష, చెల్లెలు అన్నకు రక్ష, వారిద్దరు కలిసి ఈ దేశానికి రక్ష.
అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఇటువంటి పండుగలు జరపడం వల్ల మన దేశభక్తిని పెంపొందించడం కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం. హిందూ సాంప్రదాయం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు నిజంగా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు వేరే దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి. చాలా రకాలైనటువంటి అనుబంధాలు, ఆప్య ఆప్యాయతలతోటి ఈ దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది అని ఇటువంటి పండుగల వల్లనే మనం దాన్ని పెంపొందిస్తున్నామని చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
Thank you madam. బాలమనక్క గారు రండి.
లేదు అన్నం చూసి
పర్లేదు, ఆ భావోద్వేగం తెలవాలి, ప్రేమ అనేది తెలవాలి వాళ్ళకి.
లేలే,
కాబట్టి
రాఖీ పండుగ
నాకు చెల్లెలు అన్నంత
వీడియో కొంచెం.
శుభాకాంక్షలు అని చెప్పండి.
మాత్రాన నాకు అలా నేనే వస్తున్నాను.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
ఇప్పుడు మీ అన్నదమ్ముల అంటే మీ మీకు అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ మీ మధ్య ఉన్న బంధం ఎట్లాంటిది?
అన్న బంధ అన్న చెల్లెలు అంటే ప్రేమ.
దగ్గర కొంచెం దగ్గర కానీ కొంచెం దగ్గర
అన్న చెల్లెలు అన్న అంటే ప్రేమ. ఆడపిల్లలు ఎక్కువ ప్రేమలు ఉంటాయి.
ఒకసారి కొంచెం ఇట్రా, కొంచెం ఇట్రా.
ఆడపిల్లలకు ఎక్కువ ప్రేమలు ఉంటాయి అన్న చెల్లెలు అంటే. నాకు ఇది ముగ్గురు అన్నోళ్ళు, ఇద్దరు అన్నలు చనిపోయిండ్రు, ఒక అన్న ఉన్నాడు. పదిహేను ఏళ్ళు అవుతుంది ఆయన కట్టేసుకోక. నాకు చెల్లెలు లేనంత మాత్రాన నేను ఒక చెల్లెలు వచ్చినా కదా అన్నట్లు నాకు ఆ బాధ కలిగింది. ఇప్పుడు నేనేం మాట్లాడను.
హలో,
రాను రాను సమాజంలో సంబంధాలు అనేవి అడగంటిపోతున్నాయి. ఒకరి మధ్య ఒకరికి ఉన్నటువంటి ఆ ప్రేమ అనురాగాలు, ముఖ్యంగా అన్నలకు చెల్లెలకు, తమ్ముళ్ళకు అక్కల మధ్య ఉన్న ప్రేమలు అనేవి చాలా తగ్గిపోతున్నాయి. ఎవరికి వారే మా మనుషులంతా కూడా కమర్షియల్ అయిపోయిన నేటి తరుణంలో ఈ రక్షాబంధన్ మరొక్కసారి వారిలో ఉన్నటువంటి ప్రేమను, ఆ బంధాన్ని గుర్తు చేస్తుంది. ఇంతకుముందు ఒక మేడంతో మాట్లాడుతుంటే తను మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుంచి మా బ్రదర్కి నేను రాఖీ కట్టలేకపోయినా, దూరం ఉన్న ఏదో పరిస్థితి అని చెప్పేసి కంటైనర్ పెట్టుకుంటే ఇక్కడ అందరు కూడా ఇక్కడ ఉన్న అందరి కళ్ళలో నీళ్ళు తిరిగాయి. ఎందుకంటే వ్యాపారాలు చేస్తూ వివిధ వివిధ కారణాల వల్ల దూరం ఉంటూ రాఖీలు కట్టనేటువంటి పరిస్థితులు ఉన్నా కూడా అందరికీ ఈరోజు ఈ రాఖీ బంధం ద్వారా ఒక సొంత అన్న కాకపోయినా, రక్తం పంచుకోకపోయినా కూడా ఒక సోదర భావం నాకు ఇక్కడ అన్న ఒక తమ్ముడు ఏర్పడిన ఉద్యమంతో ఉద్దేశంతో ఒక ఉద్వేగంగా ఆ మేడం వారు మాట్లాడారు. చాలా బాధాకరం అనిపించింది. కానీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా మనం ముందుగా అక్కా చెల్లెళ్లకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. జడ్చర్ల పట్టణంలోని పెద్దగుట్ట శ్రీ రంగనాయక స్వామి దేవాలయం దగ్గర దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి సార్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు ఎంతోమంది అక్క చెల్లెలు పాల్గొన్నారు. ఇక్కడ నుండి అన్న అన్నలందరికీ కూడా అన్నదమ్ములకు రక్ష కట్టి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ముందుగా దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి సార్ గారితో మనం చిట్చాట్ చేద్దాం. సార్, ముందుగా మీకు రక్షాబంధన్ శుభాకాంక్షలు సార్.
సేమ్ సేమ్ టు మీకు కూడా.
సార్, ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంది?
ఇక్కడ పెద్దగుట్టపై శ్రావణ మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రక్షాబంధన్ కార్యక్రమం కూడా జరుపుతున్నాం. అంటే ఇక్కడ అనేక అనేక రకాలైన రోజు నిత్యం నిత్యం సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు విష్ణు సహస్ర పారాయణాలు, అఖండ భజనలు, అభిషేకాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరగడం వల్ల ఇక్కడ ఒక శక్తి వస్తుందని వేద పండితులు చెప్పారు కాబట్టి అన్నీ జరిపిస్తున్నాం. అందులో భాగంగా ఈ రాఖీ పౌర్ణమి వేడుకలు కూడా జరుపుతున్నాం. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. తర్వాత ఈ రాఖీ పండుగ అనేది ఒక చెల్లికి ఒక అన్నకు, అంటే చెల్లి అన్నకు రాఖీ కడితే చెల్లికి రక్ష అన్న, అన్నకు రక్ష చెల్లి, అలాగనమాట. అయితే మన హిందూ ధర్మం ప్రకారము ఇది భారతదేశ సంస్కృతిలో ఇది ఒక భాగము. ప్రతి ఒక్క ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయంటే మన దేశంలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
మేడం మీరు కట్టండి రాఖీ, సార్కి కట్టండి.
నాకు సొంత అక్కా చెల్లెళ్ళు లేరు, ఇంతమంది చెల్లెళ్ళు అక్కలు ఉన్నారు మాకు, అంటే సంతోషం.
ఇది మంత్రం చదువుతాను, పెడతారా?
మంత్రం మంత్రం అంటే.
ఏన బద్నామి త- మహాబల దానవేంద్రో మహాబల తేనత్వా పది అభి బద్నామి రక్షమాచల మాచల.
మేడం మీకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రక్షాబంధన్ విశిష్టత ఏంటి మేడం?
రక్షాబంధన్ అనేది అన్నా చెల్లెలకు, అక్క తమ్ముళ్ళకి, అందరికీ ప్రతీక అన్నమాట. ప్రేమానురాగాలకి, అనుబంధాలకి, వారి మధ్య ఉండే అనుబంధానికి ప్రతీక. ఇది మన దే- భారతదేశంలో పు- ఎప్పటి నుంచో ఉండే పండగ. అది కుల కులాలకు అతీతంగా, ధన పేద అనే అనే దాంట్లకి అతీతంగా ఇది ప్రతి ఒక్కరూ జరుపుకునే పండగ. ఇది ప- ప్రేమపూర్వకమైన పండగ కాబట్టి ప్రతి ఒక్కరూ అనుబంధానికి సూచికగా జరుపుకుంటారు. ఇది పురాతన పురాణ క- కథలు కూడా ఉన్నాయి ఈ పండగ గురించి. శ్రీకృష్ణుడు శిశుపాలుని సంవారి సంవరించినప్పుడు ఆయన వేలికి ద- గాయం కలిగి కలిగితే అది ద్రౌపది దేవి తన చీర కొంగుని చింపి కట్టిందంట. అలా ద్రౌపది దేవి ఆయనకు చెల్లెలుగా రాఖీ కట్టడం లాగా జరిగిందన్నమాట. అదే ద్రౌపది దేవుని దుశ్శాసని వస్త్రాపహరణం సమయంలో శ్రీకృష్ణుడు చీ చీరలు అందించి కాపాడాడు. ఇలా ప- అనేక పురాతన పురాణ కథలు ఉన్నాయి. దేవేంద్రుడు రా అంటే దానవులు రాజులు అదంటే దా- దానవులు దేవతలకి మధ్యలో పు- పుష్కర కాలము యుద్ధాలు జరిగినాయి. అయినా దేవేంద్రుడు ఓడిపోయాడు. ఓడిపోయి తను అంటే ఆ, అమరావతికి వెళ్ళిపోయి బ- రక్షించ రక్షించుకోవాలి తనను తను అని చెప్పేసి దాచు దాచుకున్నాడట. అలాంటప్పుడు దేవతలందరూ కలిసి ఆయన భార్య ఇంద్రాణి కలిసి పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీ వెంకటేశ్వర విష్ణుమూర్తులను ప్రార్థించి ఏం చేయాలని అడగగా రక్ష కట్టమని చెప్పి వాళ్ళు సూచించారు. అదే ఆ విధంగా వాళ్ళకి పూజ చేసి ఆ రక్షణ తీసుకొచ్చి దేవేంద్రుడిని కట్టడం జరిగింది. అలా దేవ దేవతలందరూ కూడా దేవేంద్రుడికి రక్ష కట్టారు. ఆ సమయంలో యుద్ధం చేసినాక దేవేంద్రుడు గెలిచి త్రిలోకాధిపతిని గెలుచుకున్నాడు. ఇలా బలిచక్రవర్తి కూడా ఒకసారి మహావిష్ణువుని పాతాళ లోకానికి తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు లక్ష్మీదేవి తన సోదరుడిగా భావించి బలిచక్రవర్తికి రక్ష రక్ష కట్టి తను తనను రక్షించమని, తన భర్తను తిరిగి ఇచ్చేయమని అడగగా లక్ష్మీదేవి బలిచక్రవర్తి సరే అని చెప్పేసి మళ్ళీ విష్ణుమూర్తిని తీసుకొచ్చి లక్ష్మీదేవికి అప్పగించారు. ఇలా అనేక పురాణ గాథలు ఉన్నాయి మన దేశంలో. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఈ పండుగను జరుపుకుంటున్నాము. దీనికి దీనిలో భాగంగానే ఇప్పుడు కూడా ఈ గు పెద్ద గుట్ట మీద రాఖీ పండుగ ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో మా మమ్మ మాకు కూడా భాగ్యం కలిగించినందుకు the committee వారికి ధన్యవాదాలు.
మేడం, మీరు మీ బ్రదర్స్కి రాఖీ కట్టుంటారు కదా, మీ బ్రదర్స్ నుంచి మీరు అందుకున్న గొప్ప బహుమతి, ఒక మోస్ట్ మెమరబుల్ బహుమతి ఏముంది?
ప్రేమానురాగాలు ఆప్యాయతలే అందుకునడం అంతకంటే మించిన గొప్పతనం ఏముంటుంది? ప్రతి ఒక్కరు కోరుకునేది అదే కదా.
Thank you. Next మీరు
స్వీట్ కొద్దిగా పెట్టా.
అందరు పెట్టేసి స్వీట్ ఏమొద్దులేక
చిన్న
కొద్ది స్వీట్ కొద్దిగా పెట్టా.
రక్షాబంధన్ శుభాకాంక్షలు.
దానికి
మీకు అరే సారీ
బాగుంటాయి. అందుకే ఇదే ఫస్ట్ టైం నేను కట్టడం కూడా, అందుకే ఇప్పుడు వదిలిపెట్టుకోవద్దని.
మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, ఈ రక్షాబంధన్ గురించి అన్నదమ్ముల అన్న అంటే సోదరి సోదరుల మధ్య ఉన్న బంధాన్ని గురించి చెప్పండి.
యాక్చువల్గా సోదరి సోదరీమణులని కాదు కానీ మామూలుగా మనం ఏమనుకుంటామంటే రక్షాబంధనము అంటే ఒకరికి ఒకరికి రక్ష అనే అర్థము. చెల్లెలు అన్న అన్నకు రాఖీ కట్టినప్పుడు అన్న చెల్లెలికి రక్ష, చెల్లెలు అన్నకు రక్ష, వారిద్దరు కలిసి ఈ దేశానికి రక్ష. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఇటువంటి పండుగలు జరపడం వల్ల మన దేశభక్తిని పెంపొందించడం కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం. హిందూ సాంప్రదాయం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు నిజంగా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు వేరే దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి. చాలా రకాలైనటువంటి అనుబంధాలు, ఆప్య ఆప్యాయతలతోటి ఈ దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది అని ఇటువంటి పండుగల వల్లనే మనం దాన్ని పెంపొందిస్తున్నామని చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
Thank you madam. బాలమనక్క గారు రండి.